పౌరుషాన్ని ప్రదర్శిస్తూ నాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలతో షేర్ చేసుకుంటున్నాను నేను దాంతో ఏమవుతుంది చాలా మంది యొక్క అక్రమాల పుట్టలు కదులుతున్నాయి వాళ్ళ పాపాల పునాదులు కదులుతున్నాయి దాంతో నా మీద దాడి ప్రారంభించింది ఏంటి దాడి నేను కాంగ్రెస్ పార్టీతోని అంటకాగి ఉన్నాను కాంగ్రెస్ పార్టీతో అండర్స్టాండింగ్తో నేను పనిచేస్తున్నాను ఎందుకంటే నాకు ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం నేను పనిచేస్తున్నా అని చెప్తున్నారు దీనికి ఎక్కడ మొదలు పెట్టిండ్రు నేను ఎప్పుడైతే జాగృతి జనం బాట అని చెప్పి బయటికి రావాలనుకున్నానో ముందు సోషల్ మీడియాలో ఒక ప్రచారం మొదలుపెట్టి నా భర్త గౌరవనీయులు అనిల్ కుమార్ గారి ఫోటోను చూపిస్తూ దాంట్లో ఏవి రెడ్డి గారు అనేటటువంటి వ్యాపారవేత్త నా భర్త కలిసి ఏదో ల్యాండ్ లావాదేవీలు చేశారు ఆ ల్యాండ్ లావాదేవీ వల్ల నాకు ఏదో పెద్ద ఎత్తున ఫైనాన్షియల్ బెనిఫిట్ అయింది అట్లా నాకు కాంగ్రెస్ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది అనేటటువంటి అంశాన్ని ప్రజల మధ్య ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ వెకిలి ప్రయత్నాలు చేస్తున్నటువంటి గుంట నక్కలందరూ కూడా నేను చెప్తా ఉన్నా నేను ఇంకా మీ చిట్టా విప్పడం ప్రారంభించలేదు ఓన్లీ టాసేషన్ అంతే ఆ టాస్కే ఇంత భయపడితే ఎట్లా మీరు ముంగటి ఇంకా టెస్ట్ మ్యాచ్ ఉంది మామూలుగా అనుకుంటారే ఇంది కథ జస్ట్ టాసే ఇప్పటికే గెలిచినాం ఆల్రెడీ మేము జాగ్రత్తలు ఎందుకు భయపడుతుంది మీరు ఇంతగా ఏమన్నా భర్త మీరు అధికారంలో ఉన్న పదేళ్ళలో వెళ్ళిన వచ్చి మిమ్మల్ని ఒక పని అడిగినామా మేము ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక ఫేవర్ అడిగినామా మిమ్మల్ని ఒక్క విషయంలో అన్న అవుట్ ఆఫ్ ద వే పోయి ఏ ఒక్క మంత్రితోని కానీ కేసీఆర్ గారితో కానీ కేటీఆర్ గారితో కానీ హరీష్ రావు గారితో కానీ నా భర్త కానీ నేను కానీ ఏమన్నా ఫేవర్ తీసుకుని ఉంటే చెప్పండి దమ్ముంటే చెప్పండి ఊరుకుంటుంటే తమాషాలు చేస్తున్నారు మీరు వెకిలి ప్రయత్నాలు మానుకోండి నేను మీ మీద చేసినటువంటి ఆరోపణలకు మీకు దమ్ముంటే సిగ్గుంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉండాలనుకుంటే జవాబు చెప్పండి అంతేగాని నా మీద మొరిగేటటువంటి వాళ్ళందరినీ వదిలిపెట్టి ఏది పడితే మాట్లాడితే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకోవద్దు నేనేం తప్పు చేయలేదు బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ప్రభుత్వం నుండి నేను ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు మీరేదో మీరు చేసినటువంటి అక్రమాలన్నీ నా మీద ఆపాదిద్దామని చూసుకుంటే నేను ఊరుకునే వ్యక్తిని కాదు నీతి నిజాయితీ నా వైపు ఉంది కాబట్టి నేను ఇలా ధైర్యంగా కుండబద్దలు కొట్టినట్టు ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నా నాకు ఎవరితోన అండర్స్టాండింగ్ లేదు ఎవరితో వ్యాపారం లేదు నా భర్త ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో నేను నా భర్త ఒకటే విషయం అనుకున్నాం అమెరికా నుండి ఈ రెండు వేల నాలుగులో మేము వస్తే నేను ఉద్యమంలో ఉన్నా ఆయన వ్యాపారంలో ఉన్నాడు ఇల్లు గడవాలి కదా మీ మీద మీ లెక్క మంది మీద వాడు దోసుకోలే నేను ఎప్పుడు మీ లెక్క నేను ఎవరిని వాడి వసూలు చేసుకొని ఉద్యమాలు నడపలేదు సమయం సందర్భం వచ్చినప్పుడు నా నగలు కుదవెట్టి బతుకమ్మ వేసిన నేను అందుకే ఇంత పౌరుషం నాకు ఉద్యమంలో మీరు ఎవరెవరి దగ్గర దోసుకున్నారు ఏ ఏ స్టూడియోల దగ్గర పోయి ధర్నాలు చేసి వాళ్ళతో కాంప్రమైజ్ అయింది అన్నీ తెలుసు సంగతులు చెప్పలేదు ఎందుకంటే సిగ్గుతుంది తెలంగాణ వాళ్ళ దాని ముందట జారిపడద్దు కాబట్టి చెప్పలేదు మీరు ఊరు కూర్కే తమాషా చేసి నాతో పెట్టుకుంటే మాత్రం మామూలు చిట్టాలేదు నా దగ్గర ఇవాళ నేను ఫస్ట్ టీ న్యూస్కి